చేతులు వణికిపోతా ఉంటాయి. రెడీ చెప్పండి, స్టార్ట్.
ఫ్యాన్ అక్కర్లా.
స్కిప్ వేసినప్పుడు చేస్తాను.
తగ్గించేసారుగా.
స్పీడ్గా.
అదే.
ఫ్యాన్ గాలికి బఠానీలు ఎగిరిపోతాయి.
కాగితాలు ఎగురుతాయి.
ఏదో తెలియక అందుగా ఊరుకోవచ్చుగా.
వస్తుందని ఆశ అనుకుంటా. అది స్లోగా ఉంది మేడం, ఇక్కడ అయిపోయింది.
అయ్యో పడిపోతున్నాయమ్మా.
మూడు పడుతున్నాయి.
స్టాప్.
అయిపోయింది.
అయిపోయింది.
ఇందులో ఉందంతా.
ఇన్ను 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 అవును అవును.
నమో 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 నారాయణ.
నా మొన్న మొన్న చూసావే సోనియా?
అవుట్ రాలేదు, రెండు ఇన్నులే అనుకుంటా పేపర్లో చూడండి.
ఆ, ఇది నీ ఒక్కదానికే ఒకటి.
అది
నిన్నేనా? అయితే నువ్వే గెలిచినట్టు.
ఉంది.
అమ్మా, కిందే లెక్కెట్టు తల్లి.
ఇవన్నీ చాలా ఉన్నాయి.
అదే
ఏదైనా పదకొండా?
పదే.
పదకొండే.
ఆ, ఇంకోటి ఉందా?
ఆ, ముప్పై తొమ్మిది.
ముప్పై తొమ్మిది.
ముప్పై తొమ్మిది ఆవిడే విన్ను. అమ్మయ్యా.
ఆహా, ఎక్కువ వస్తే విన్ అవుతారు.
అక్క చెల్లి పోటా పోటీగా ఉన్నారు. ఈ మంగ ఏమంత ఏమంగా
ఇందాక ఏదో ఫోన్లే అని ఆడాం, ఇప్పుడు ఆడం.
వరుసగా.
ఇది వరుసలో కూడా ఆడవా?
టైం పెట్టండి.
టైం త్వరగా చెప్పండి, స్టాప్ అని.
ఓకేనా? ఓకే ఓకే.
జాగ్రత్తగా ఎయ్యి.
అమ్మమ్మమ్మమ్మమ్మమ్మ.
ఆ, ఎన్ని కావాలా? ఎన్ని కావాలా? ఆ, ఎన్ని కావాలా? ఎన్ని కావాలా? ఏయ్, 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 ఏయ్. ఆ,
శాంతంగా ఆడుకో. పోయింది.
అంతేలే.
నాలుగు జోరు ఉంచుతున్నా.
ఆ.
ఎందుకైనా మంచిది. ఇప్పుడు మాకు ఇప్పుడు అవుట్ వస్తుంది అనుకుంటున్నారా? ఇప్పుడు వస్తుంది చూడండి. ఏం టైం అవ్వలేదా? థర్టీ థర్టీ సెకండ్స్ అండి.
నాలాగే కదా, నాలాగే
ఎయ్యమ్మా, మరి లెక్కెట్టేయమ్మా.
మరి మీరు
నేను వన్ మినిట్ ఏమనుకున్నానే.
ఎయ్యవే, ఎయ్యవే,
అయిపోయింది అక్కడ థర్టీ సెకండ్స్.
అయిపోయింది.
అయిపోయింది. వేసేదాకా అయిపోయింది.
దాంట్లో ఆడలేదు
ఆ, ఆడలే పాపం.
చూసారా?
పాపం.
మరి రెండు సమానంగా ఉన్నట్టున్నాయి. దేవుడా దేవుడా దేవుడా, ఏదో వచ్చినా మొక్కే.
ఏదో ఏడు.
నాలాగే ఉషా గారు, నాలాగే.
నీ మరి ఏం చేయలేవే, ఆట ఓడిపోయావు. ఏ అది తీసుకుంటావా?
ఇన్నబ్బా.
ఇందాక నువ్వు ఆట ఆడేసి.
మరి రెండు బ్యాలెన్స్ ఉన్నట్టున్నాయి.
అంతేగా మరి బాగుంటే లెక్కలు మరి.
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు,
మళ్ళీ తర్వాత ఇస్తావా?
అదే అందరికీ
ఇల్లు తీసి తీసి నలిగిపోయి ఉంటుంది. అందుకని.
పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది,
కాగితం మార్చండి, కాగితం మార్చండి.
ఉండలే, మనం కూడా అవి తీసుకుందాం.
ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఆరు, ఇరవై ఏడు అబ్బా. సరే, సరే చెప్పు. కళ్ళు మూసుకొని తీసుకుందిరా మీ ఇద్దరు, మీ ముగ్గురు తెలుగు గలవాళ్ళు కదా.
ఆడవే మమత.
మమత.
ఆ, శైలజ గారు కుడి చేయి పంచు.
ఆడు హోస్ట్లు ఆడక లాస్ట్లో ఆడతారులే, హోస్ట్లు ఆడకర్లా.
హోస్ట్లో ఆడినా ఒకటి, ఆడపోయినా ఒకటి.
రాము, నువ్వే అయితే.
అందుకే లాస్ట్ అంటారు.
కాదు, ఎన్ని అవుట్ తీసుకునేటప్పుడు వీళ్ళు కళ్ళు మూసుకు తీసుకుంటారు.
సరదాగా ఆడు.
కాగితాలు సరిగ్గా మడతాయండి అమ్మా అత్తమా నిన్నే వస్తుంది.
నువ్వు కళ్ళు మూసుకు తీసుకో, నీకెందుకు?
రేపు దీనికి అవుట్ వచ్చాడు చూడు.
నీకు ఎగ్జామ్ తీసుకొచ్చేదే.
నువ్వు సచ్చారిచ్చే నువ్వు చెల్లెలు అయితే కళ్ళు మూసుకొని తీసుకో.
మనమేం చేయలేం, మనమేం చేయలేం.
ఇది అయిపోయిందా?
ఆ. ఏమండి, ఆగు, ఇక్కడ టైం పెట్టలేదు మేడం.
ఏ దగ్గర
అయ్యయ్యో, ఆరు పడిందమ్మా.
పోలే అసలు ట్రైన్ వేసుకున్నారు.
స్టార్ట్.
తీయడమే లేట్ అయిపోద్ది.
మరి అంతే మరి. దేవుడా దేవుడా దేవుడా, అవుట్ రావాలి.
ఓ ఓ
దేవుడా దేవుడా దేవుడా, అవుట్ రావాలి.
దీనికన్నా కాయిన్ పెట్టడం చాలా మంచిది.
అదే అనుకున్నాను.
కాయిన్ బొమ్మ వరుస అనుకో, బొమ్మ అయితే లోపల, వరుస అయితే
ఫైవ్ ఇప్పుడు.
మళ్ళీ అది క్లారిటీ ఇవ్వాలని కాగితాలు పెట్టి ఆలోచించే
బయట. అసలు ఈ చాలా ఈజీగా తెలిసిపోతుంది.
నలిపేశారా?
తెలిసిపో నలిసిపో నలిపేలా తెలిసిపోయింది, నాకు అర్థమైపోయింది
లేదు, తెలియట్లా. నేను నాకైతే అందరికీ చూసాను మళ్ళీ.
అమ్మో, అలా అయితే నేను గేమ్.
సినిమా.
స్టాప్.
దీనికి తెలియదు పాప, రాముకి నాకు దామ్మా.
అయిపోయింది, అయిపోయింది కాగితాలు.
అక్కర్లేదు, అనవసరం. ఎన్నో ఒకటి ఆడతాం.
ఏ
చేసాకనుకు ఉన్నాయి.
ఏడు చూసినా లేదు.
ఎటు చూస్తే గేమ్.
ఆ, ఇరవై ముప్పై ఉన్నాయి. హైయెస్ట్ ఏంటి రాదు. ఈమె ఎక్కడ
అదిగో రెండు ఫోన్లే దాన్ని ఆడనే
చూసుకోనివే, దాని బాగుంది తెలియాలిగా
కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో. ఆ, వేయండి.
ఆడాను అనే ఒక సాటిస్ఫాక్షన్ తో పాడనే.
ఆ, వేయండి.
అది.
ఆ, తీసుకోండి.
చేయి పెట్టండి, ఎక్కడ ఉందో.
ఇగో ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది. ఏది కావాలి?
ఏ అందరూ కళ్ళు తెరిసే చూసారే, నువ్వు చూడు.
ఆ.
కాదు, ఆన్మల్ కట్టేశారట కాగితాలు.
ఆ అందుకే దా అందుకే దానికే గద్దలు కట్టేసావా?
మళ్ళీ ఎందుకు ఆ, కాగితాలు మారుస్తావా? వాళ్ళు కళ్ళు మొత్తం అవుట్. ఇరవై గంటలే రాము. సర్లే, లైట్ తీసుకో.
ఏదో ఒకటి సరిపెట్టవా?
ఎలాగైనా నిన్న అక్కడ సరస్వతి గారు గారు నలభయా ముప్పై తొమ్మిది.
ముప్పై తొమ్మిది.
ముప్పై తొమ్మిది.
ఇంకేం
టైం పెట్టవే.
నీకేం బాగాలేదమ్మా.
రౌండ్
నువ్వు ఒకట్లు వేసుకొని నిదానంగా ఒకట్లు తీ ముందు.
అవుట్లు ఎక్కువ, ఇల్లు ఎక్కువ
ఆ, స్టార్ట్
ఏ
వచ్చేస్తాయి.
స్టార్ట్.
వెయ్య కాగితాలు వెయ్యి.
ఏమోనమ్మా.
ఏ, ఇదేంటిది?
ఆహా.
రెండు
ఒకటే.
భలే చెప్పారు.
ఒకటే ఒకటేనా?
ఏందో ఉడుకుతున్నారు, ఒకటి తీయండి.
రావట్లా.
రెండు.
ఆహా,
అబ్బా,
అబ్బా ఇది తీసుకో,
ఏదో
ఏ పచ్చి బఠానీలు పెట్టి చక్క ఫోర్కు పెట్టుంటే బాగుండేది.
ఇది ఎటు పెట్టిగానే.
బంగారులాగా ఉంది.
స్పూన్కే అల్లాడిస్తున్నారు, ఫోర్క్ అయితే ఇంకా అవుద్ది.
రెండేసాను.
అలా వేయకూడదమ్మా.
అలా వేయకూడదు, ఒక్కసారి వేయాలి.
ఆరే.
అలా అయితే మేము వేసుకోలేమేంటి?
గోల గోల.
మరే
ఒక్కసారి తీయాలి. అందుకే అందరికి లెక్కెట్టుకోవడం సరిపోయింది.
ఆటలొద్దు.
స్టాప్.
ఇస్తావా?
బొమ్మాలి.
అవుట్ అయితే గెలుపు. ఆ, ఇన్- ఇన్.
ఆడవాళ్ళంటే ఏంటో టీ- చూడండి టీచర్.
ఏంటి అదేనా బాగా నలిగింది?
ఏం సాపు చేసిందిరా, ఇస్త్రీ చేసింది కూర్చుని.
అవునా, అదే మా హౌస్ తీసుకున్నాం.
ఇక అవుట్.
నైనే.
మన ఇద్దరికి అవుటే.
మీకు ఇల్లు లేదు చూపిస్తానంటే మా ఫ్రెండ్
కాగితం ఏది?
పోయినట్టే ఇప్పుడు.
నిజంగానే ఇస్త్రీ చేస్తా.
ఊరిని అమ్మ, అయిపోయిందా ఆట? అప్పుడే పడేసారు.
ఇంకెవరున్నారు?
ఇక్కడ
మా వదినా.
కుడి చేయి మనిషి, కుడి చేయి మనిషి
ఇల్లు ఇక్కడే వచ్చింది.
ఎదరా ఒక ఇల్లు కడుతున్నారు కర్రలు పెట్టి, అది దాని ఎదురుకుండా ఇల్లు.
ఆ, సరస్వతి గారు విన్ను కానీనమ్మా, ఇంకెందుకులే.
నేను వాడవా?
ఆడతాను కదా.
కొత్త ఎదురుకుండా అవుతుంది, గేమ్ ఆడుతున్నారు వెళ్ళి.
ఏ నేను అవి కూడా అయ్యాక ఆడతానా?
ఏమే ఊరందరినీ ఆడించాక ఆడు, లేకపోతే మారిపడే.
ఆ కర్రలు కట్టిన ఇల్లు ఎదురుకుండా.
ఏదో ఒకటి రా.
ఏంటి నీకు గిఫ్ట్ కావాలంటే, నీకు డబ్బా
శైల కాదు, శైలజ గారు.
ఆ, స్టార్ట్.
కావాలంటే గిఫ్ట్.
కాదు,
గుమ్మాల వేణి గారు వస్తారు.
ఆ, మన ఇన్నే ఇన్నే వస్తుంది మనకి.
శైలజ గారు స- గెలాలి.
ఏ, ఏంది?
అదే
ఆ,
చూడు చూడు
ఆ,
ఈ పనికి మారి తెలియదు అంటే
పాపం మేము స్పూన్తో లెక్కేస్తంటే
ముసల్దాన్లాగా
నువ్వు చేయి, మేమందరం పట్టుకోలేకైతే
వేణి గారు వస్తుంది.
నాలుగే నాలుగు వచ్చింది కదండి.
ఫోన్లో వే, నువ్వు అవుతే ఇన్ని అయితే నీకు వచ్చేస్తుంది ప్రైజ్.
మా పోన్లేవే, నిదానంగా ఏడు.
బొచ్చు వచ్చేది ఇక్కడ.
ఒకటే ఏంటి, ఒకటి కూడా తీయలేకపోతా.
ఒకటే తెస్తా.
ఏమే ఆడవే.
అయిపోయింది.
ఆ, అయితే నీకు వచ్చేస్తుందిరా.
ఏంటి వచ్చేది?
మాకు దానికి ఇప్పుడు అవుట్ వస్తుంది, ఇన్ని కాదు.
పద్దాడిపోయింది ఇక్కడ. ఏదొచ్చినా ఓకే.
అక్కడే. అక్కడే.